ఆయన గె గెలవటం జరిగింది. ఇప్పుడు ఆయన YCP రాజీనామా అనేది జన సైనికులకి ఒక రకంగా అంటే ఒక ఉత్సాహాన్ని కలిగిస్తుందని అనుకోవచ్చా, ఒక సంతృప్తిని? ఎందుకంటే అతను YCP నుంచి బయటకు వెళ్ళిపోయాడు, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి సరైన సముచితమైన స్థానం ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. ఆయన గెలిచిన తర్వాత ఆయన మంత్రి అవుతాడని అందరూ అనుకున్నారని, కానీ ఆయనకి సరైనటువంటి అవకాశం ఇవ్వలేదని, కొంతమంది వ్యక్తులను పెట్టి ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్కరికి ఆయన అనుయాయులకు అప్పచెప్పాడని రకరకాలుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఇప్పుడు ఆ గ్రంధి శ్రీనివాసరావు గారు ఏ పార్టీకి వెళ్తారు? YCP కి రాజీనామా చేసిన తర్వాత రెండే రెండు ఆప్షన్స్, TDP నా Janasena. సో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు కూడా ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ YCP లో రాజీనామా చేసేవాళ్ళు, నైంటీ కాదు నైంటీ ఫైవ్ పర్సెంట్ TDP వైపా Janasena వైపా. ఇప్పుడు గ్రంధి శ్రీనివాస్ గారిని జనసేనలోకి తీసుకుంటారా TDP లోకి తీసుకుంటారా అనేది ఒక బిగ్ టాస్క్గా ఉంది. అంటే తీసుకుంటే అది అధినేతలు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇద్దరు చర్చించుకొని తీసుకోవాలి ఆయన ఏ పార్టీలో తీసుకున్నా. సో ఎటు ఎటువైపు దారి తీయబోతా ఉంది ఆయన రాజీనామా పర్వం?
సార్, ఇప్పుడు మేము సంతృప్తి చెందాల్సినంత పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే సంతృప్తి పడడానికి చాలా మాకు హై మూమెంట్స్ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన పరిపాలనతో కానీ, ఆయన ఆలోచన తీరుతో కానీ, ఆయన స్టేట్లో సెంట్రల్లో ఆయన దూసుకుపోతున్న రాజకీయ విధానాలు కానీ, వీటన్నిటిని చూసి మా జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా చాలా సంతృప్తితో ఉన్నారు. దాని తర్వాత ఈ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అనేవి కాస్త ఊరటనిస్తుంది. అంటే ఏది మంచి ఏది చెడు తెలుసుకుంటున్నారు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని దుమ్మెత్తి పోసిన జగన్మోహన్ రెడ్డి గారి ద్వారాగా ఆయన వల్ల ఆయన టార్చర్ భరించలేక ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఇప్పుడు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి తాలూకా సైకోయిజాన్ని బయట పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి తాలూకా అంటే నాయకత్వ లోపాన్ని ఇప్పుడు బయట పెడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వచ్చేస్తున్నారంటే కనకరావు గారు ఇందాక ఏదో పెద్ద చోద్యం చెప్తున్నారు, అంటే Janasena ఏం లేదు అంటే వాళ్ళు మునిగిపోతూ వాళ్ళు నాశనం అయిపోతూ వాళ్ళ పార్టీ మునిగిపోతుంది, మిగతా వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. అంటే వాళ్ళు ఏం తప్పు జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ళలో ఏం చేశారు, అసలు వాళ్ళు ప్రభుత్వంలో ప్రజలకు చేసిన మేలేంటి, వాళ్ళు ఈరోజు ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు కూడా ఇంకా పూర్తి కాలేదు, ఇంకా ఆరో నెల, ఐదు నెలలు పూర్తయింది, ఇంకా ఆరో నెలకు వచ్చాం. ఈ ఆరు నెలల్లో ఏం అద్భుతాలు జరిగిపోతాయి? కానీ ఎన్డీఏ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే నరేంద్ర మోదీ గారి సహకారంతో ఈరోజు ఎన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయండి with in six months. Sir, క్రికెట్లో ఇండియాకి పాకిస్తాన్కి మ్యాచ్ అవుతున్నప్పుడు క్రికెట్లో మీకు కంపారిజన్ చూపిస్తారు. ఓకే, పాకిస్తాన్ టెన్ ఓవర్స్ వాళ్ళ స్కోర్ ఇది, వాళ్ళ వికెట్స్ ఇన్ని, ఇన్ని బౌండరీస్ అని చెప్పి, అలాగే ఇండియా స్కోర్ ఇది అని చెప్పి. ఇప్పుడు ఆ స్కోర్ బోర్డు చూడమనండి, ఎన్డీఏ తాలూకు స్కోర్ బోర్డు చూడమనండి, YCP స్కోర్ బోర్డు చూడమనండి. With in six months government form చేసిన సిక్స్ మంత్స్ లో మేమేం చేసాం మేము చెప్తాం, వాళ్ళు ఏం చేశారో వాళ్ళు చెప్పగలరా? సార్, ఈరోజు రైతు చాలా సుభిక్షంగా ఉన్నాడు, రైతు చాలా సంతోషంగా ఉన్నాడు సార్. పండగ చేసుకోవడానికి, క్రిస్మస్ చేసుకోవడానికి
మీ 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 వాయిస్ మీట్లో ఉంది కనకారావు గారు, మ్యూట్లో ఉన్నారు మీరు.
ఆరు నెలల్లో చెప్పండి, దీని మీద వన్ బై వన్ మాట్లాడదాం.
కనకారావు కనకారావు గారు ఉండండి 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 మీరు మాట్లాడుతున్నప్పుడు నేనేం మాట్లాడలేదు కదా.
చెప్పండి చెప్పండి, నేను నేను వన్ బై వన్ మాట్లాడతాం, దీని మీదే మాట్లాడదాం.
ఈరోజు రైతు ఇది ఒక చరిత్ర, ఇది ఒక చరిత్ర. అంటే నా నాదెండ్ల మనోహర్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసేటప్పుడు నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం తాలూకు డబ్బులు పడతాయి రైతుకి అని చెప్తే రైతులు ఎవరు నమ్మలేదు సార్. నిజానికి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడటం ఏంటి, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, వీళ్ళు వేయలేరు అనుకున్నారు. అందుకే కొంత ధాన్యం ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి మీడియేటర్స్ అంటే దళారులు తీసుకెళ్ళిపోయారు. కానీ ఎప్పుడైతే ధాన్యం కొనుగోలు ప్రభుత్వం అధికారికంగా మొదలుపెట్టిందో ధాన్యంలో ఎకనాలజ్మెంట్ జరిగి అక్కడి నుంచి ఇరవై నాలుగు గంటల లోపు కొంతమందికి మూడు గంటల్లో పడ్డాయి, కొంతమందికి కృష్ణా జిల్లాలో ఒక అతనికి ఒక రైతుకి అయితే నలభై ఐదు నిమిషాల్లో డబ్బులు పడ్డాయి. అప్పటి నుంచి రైతు ఎంత ఆనందంగా ఉన్నాడంటే, అంటే ఇదివరకు గత ప్రభుత్వంలో YCP ప్రభుత్వంలో ధాన్యం కొనేవాడు ఉండండి ఉండండి చెప్పేది వినండి, నేను నేను వాస్తవాలు
ఏమంటే ఉచిత గ్యాస్ డబ్బులు ఎంత పడ పడలేదండి, ఉచిత గ్యాస్ డబ్బులు ఎంత పడ పడలేదు. నేను ఎంక్వైరీ చేస్తుంటే పల్లెటూరులో
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
చెప్తున్నాను కదా, నేను వాస్తవాలు చెప్తున్నాను, అందులో తప్పేమైనా ఉంటే చెప్పండి సార్. ఈరోజు గత గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేసేది ఎవడు, ఎవడికి అమ్మాలి, అమ్మినా ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఆరు నెలలు సంవత్సరం పాటు వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి సార్. పండగలు కూడా చేసుకోలేదు పాపం, ఇంటికి అల్లులను కూడా పిలుచుకోలేకపోయారు రైతులు. ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారు, నలభై ఎనిమిది గంటల లోపు డబ్బులు పడుతున్నాయి, రైతు ఆనందంగా ఉన్నాడు.
కానీ మీరేమో ఈరోజు రాష్ట్రంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారు.
అలాగే పెన్షన్ వెయ్యి రూపాయలు
కనకారావు గారేమో ఎక్కడా కూడా వేడుకలు కళ లేదు, సంక్రాంతి కళ లేదు, క్రిస్మస్ కళ లేదు, న్యూ ఇయర్ వస్తుంది, న్యూ ఇయర్ కళ ఎక్కడా కూడా పల్లెటూరులో లేదు అని చెప్తూ ఉన్నారు.
సార్. తాడేపల్లి ప్యాలెస్ లో తాడేపల్లి ప్యాలెస్ లో సంతోషం లేదు, తాడేపల్లి ప్యాలెస్ లో కనలేదంటే రాష్ట్రం మొత్తం లేదనుకుంటే కాదండి అది. ఈ రోజు ప్రజలు సంతోషంగా ఉన్నారు, అందుకే ప్రజలు ఎవరు సహకరించడం లేదు, అందుకే YCP నాయకులు కూడా ఎవరు బయటకు రావడం లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుకి ఎంతమంది నాయకులు బయటకు వచ్చారండి? ఎంతమంది ధర్నాలు చేసిస్తున్నారండి?
ఈ రోజు చూడండి సార్, మొత్తం రోడ్డు పైకి వస్తున్నారు. ఈ రోజు చూడండి అన్ని కలెక్టరేట్ల ముందు, అన్ని కలెక్టరేట్ల ముందు ఈ రోజు చూడండి, ఈ రోజు మీరు చూడండి పన్నెండు గంటలకల్లా మొత్తం టీవీలు పగిలిపోతాయి.
ధర్నాలు చేయడానికి అసలు ఆస్కారం ఎక్కడుందండి? ప్రభుత్వం చాలా చక్కగా నడుస్తుంది. ఆరు నెలల్లో ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే మంచి మంచి సంస్కరణలు తీసుకొస్తున్నారు సార్. ఆయన ఆపమనండి సార్, ఆపమనండి సార్, ఆయన వాయిస్
పన్నెండు గంటలకల్లా
మీరు చూపించండి, మీకు దమ్ము ఉంటే మీ
వినాలా నా వాయిస్ వినాలా?
టీవీలు పగిలిపోతాయి అంటున్నారు.
టీవీల్ని చూపించండి. ఏ సార్,
ఏ ఏంటి ఏం జరగబోతుంది?
ఏంటి సార్
పన్నెండు గంటలకల్లా టీవీలు పగలబోతున్నాయి అంటున్నారు.
ఈ రోజు ఈ రోజు పన్నెండు గంటల కానించి టీవీలు మోగుతూ మీకు దమ్ముంటే ఛానల్ చూపించమని చెప్పండి.
ఏం పగిలిపోతాయి సార్?
మీ ఈటీవీ, మీ ఏబిఎన్, మీ టీవీ ఫైల్ చూపించండి.
అలాగే అలాగే
కలెక్టరేట్ల మీద కెమెరాలు పెట్టమని చెప్పండి. అన్ని కలెక్టరేట్ల మీద కెమెరాలు పెట్టమని చెప్పండి, ఏం జరుగుతుందో.
కంటిన్యూ చేయండి బాబు గారు, కంటిన్యూ చేయండి.
పోలీస్ స్టేషన్ నుంచి మీ మీ కాలింగ్ బెల్ మీ మీ ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ మోకపోతే సంతోషపడండి. ఇప్పుడు అనవసరంగా రోడ్డు మీదకి వచ్చి ఏదో పిచ్చి పనులు చేస్తామంటే ప్రజలు ఎవరు ఊ ప్రజలు మిమ్మల్ని తిరగబడి కొడతారండి, తిరగబడి కొడతారు.
దేనికి అక్రమ కేసులా? అక్రమ కేసులు, అక్రమ పోలీసులా? అదే కదా మీరు చేసేది. మీకు శాస్త్రం అదే కదా, అక్రమ కేసులు, రెడ్ బుక్ రాజ్యాంగమే కదా.
ఏమండి వెయ్యి రూపాయలు పెన్షన్ నాలుగున్నర సంవత్సరాలు తీసుకున్న ఈ ఈ మనుషులు వీళ్ళు మాట్లాడతారండి. కలెక్టర్ని కలెక్టర్లనేమో నాయకులు తిట్టండి, ప్రతిపక్షాలు తిట్టిపోయండి అని చెప్పి చెప్పిన ఈ మనిషి ఎంఆర్ఓలేమో సినిమా థియేటర్ల దగ్గర నిలబెట్టి టికెట్లు అమ్మని చెప్పిన ఈ ప్రభుత్వం YCP ప్రభుత్వం. అలాగే టీచర్లని, పోలీస్ ఆఫీసర్లని వైన్ షాపుల దగ్గర పెట్టి కాపలా పెట్టిన ఈ ప్రభుత్వం. ఈ రోజు ఈ ప్రభుత్వం చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారండి? అధికారులు అందరూ కూడా, అధికార యంత్రాంగం అంతా కూడా మీరు చిత్తశుద్ధితో పనిచేయండి, తెలుసో తెలియకో మా నాయకులు ఎవరైనా తప్పు చేసినా మీరు దాన్ని ఖండించండి, సరిచేయండి, సరిచేయాల్సిన బాధ్యత మీకుంది. అంటే పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యత్యాసం ఈరోజు ప్రజలు చూస్తున్నారు.
బాబు పాల్ గారు నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పి అది కాదండి చెప్పింది, అది కాదండి చెప్పింది, మీరు మీరు సక్రమంగా లేకపోవటం వల్ల మొత్తం అన్ని జరుగుతుందని చెప్పాడండి.
మాకు చాలా ఆనందం. పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు చెప్పండి?
మీరు సక్రమంగా ఉండండి అని చెప్పారండి.
ఏం మాట్లాడతారండి పవన్ కళ్యాణ్ గారు? మాట్లాడుతుంది ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటండి? తప్పులు గత ప్రభుత్వంలో ఇన్ని తప్పులు చేసినా కూడా కలెక్టర్లు, ఎంఆర్ఓలు మీరందరూ కూడా మాట్లాడకుండా ఉండ ఉండడం వల్ల ఈ రోజు పది లక్షల కోట్ల రూపాయల అప్పుకి మన రాష్ట్రంలో వెళ్ళిపోయింది. అదే మీరు ఆ రోజు మాట్లాడుంటే, అదే ఆ రోజు మీరు వ్యతిరేకించి ఉంటే తప్పనిసరిగా సరి చేసుకునే వాళ్ళు. ఈ రోజు ఈ మా ప్రభుత్వంలో కూడా ఏమైనా తప్పులు జరుగుంటే తప్పనిసరిగా ముందుకొచ్చి మాతో మాట్లాడండి, సరిచేయండి, అడ్మినిస్ట్రేషన్ లో మీరే ప్రధాన భాగస్వామ్యం అని చెప్పి ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నారు.
కలెక్టర్లకి
మీలాగా మీలాగా ఒంటెత్తి పోకడలు నియంత్రిత పరిపాలన లేదు మాకు.
కానీ బాబుపాల్ గారు ఆరు నెలలు అయింది కేజీ బియ్యాన్ని ఆపలేనటువంటి మీరు రేషన్ బియ్యం పక్కదారి పడుతుందంటే
ప్రతి కలెక్టర్కి పూర్తి స్వేచ్ఛ.
బియ్యం ఆపలేకపోతే సీజ్
కింద నుంచి కదా మొత్తం
సార్ ఈ రోజు పల్లెటూరు
ఎలా చేస్తారు కనకారావు గారు?
అవినీతి ఉంటే కదా, అధికారులు మొత్తం అవినీతి ఉంటేనే కదా.
బియ్యం సీజ్ చేశారు. నాలుగు రోజుల క్రితం కూడా వైజాగ్ పోర్టులో ఎవరైతే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో నలభై ఎనిమిది మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశారు, అక్రమంగా రవాణా అవుతుందని.
అది కాదండి, మీరు ఆరు నెలల నుంచి అక్రమ బియ్యం జరుగుతుంటే కేజీ బియ్యాన్ని పట్టుకోలేకపోయారు, కేజీ బియ్యాన్ని ఆపలేకపోయారు మీరు.
నాలుగు వందల ఎనభై సార్, నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నులు సీజ్ చేశారు మొన్నకు మొన్న.
నాలుగు వందల ఎనభై సారీ నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నులు.
నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నులు పీడిఎస్ బియ్యాన్ని. అంటే మళ్ళీ వీళ్ళు YCP వాళ్ళే, ఎవరో కాదండి, వీళ్ళు YCP వాళ్ళే.
ఈ ఈ గవర్నమెంటే కదా, ఈ గవర్నమెంట్ లోనే కదా, ఈ గవర్నమెంట్ లోనే కదా, ఈ గవర్నమెంట్ బియ్యమే కదా.
అంటే పట్టుకుంటే పట్టుకున్నారు అంటారు, పట్టుకోకపోతే పట్టుకోలేదు అంటారు.
మీ శాఖ ఫెయిల్ అయిపోయింది, మీ శాఖ మంత్రి ఫెయిల్ అయిపోయాడండి, సివిల్ సప్లై శాఖ మంత్రి ఫెయిల్ అయిపోయాడు.
ఇట్లా అట్లా.
అవినీతికి ద్వారదేశాడు కాబట్టి సివిల్ సప్లై మొత్తం కళ్ళు మూసుకున్నారు కాబట్టి యథేచ్ఛగా పీడిఎఫ్ విశాఖపట్నం పోర్టు కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, ఇటు గుండా ఛత్తీస్గఢ్కి వెళ్ళిపోవటం కావచ్చు, మొత్తం జరుగుతుంది.
అందుకే అందుకే ఎక్కడికక్కడ సీజ్ చేస్తున్నారు ఆయన.
మీ నాయకుడు మొత్తం కూడా పైన ఏమో డిమాండ్, కింద ఏమో డబ్బులు, ఇది జరుగుతుంది. అందుకే అక్రమ బియ్యం సాపి జరుగుతూ ఉంది.
సార్
మీ నాయకులు పంచుకుంటున్నారు, కిలో పన్నెండు రూపాయలు మాకు అమ్ముతావా అని చెప్పేసి అని.
సార్ ఆయన ఆయన ఛాన్సా నా ఛాన్సా సార్ మాట్లాడడానికి?
ఒక నిమిషం కనకారావు గారు, నెక్స్ట్ మీ దగ్గరికి వస్తాను, ఆగండి. పాపం వారి సమయంలో వారిని వారి గొంతు నొక్కే మాకండి Janasena వాళ్ళది.
నా సమయాన్ని కూడా మింగేస్తున్నారు.
కంటిన్యూ చేయండి.
అంటే పాపం ఇప్పుడు డిబేట్లు తప్పితే వాళ్ళు చేసేది ఏం లేదు కాబట్టి పాపం ఇక్కడ టైం తీసుకోదాం అనుకుంటున్నారు. ఏమంటే బయటికి వెళ్ళే పని లేదా? పన్నెండు గంటలు అంటున్నారు, ఇప్పుడు టైం
డిబేట్ ఈ రోజు ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాం, ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాము. ఈ రోజు ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నామండి. మేము డిబేట్లు ఏముంది, డిబేట్ మాకు ముప్పై సంవత్సరాల నుంచి మైకుల ముందు మాట్లాడి మాట్లాడి ఉద్యమాలు ధర్నా చేసి మాకు కొత్త కాదు ఇవన్నీ.
పన్నెండు గంటలకి పన్నెండు గంటలకు మేము టీవీ వీక్షిస్తాంలేండి. ఏ ఉద్యమాలు ఏ ధర్నాలు చేశారండి మీరు? YCP లో అయితే మీరు ధర్నాలు చేస్తుంటారు, ఇంకే పార్టీలు చేస్తుంటారేమో కానీ YCP లో అయితే మీరు ధర్నాలు చేసుకోవడానికి అవకాశం ఇవ్వం.
బ్రహ్మనాయుడు గారు చెబుతారు, ఈరోజు స్టార్ట్ చేస్తున్నామండి, ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం.
ఈ ఐదేళ్ళు మీరు ధర్నాలు చేయడానికి అవకాశం, మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు. ప్రభుత్వం అంత చక్కగా పనిచేయబోతుంది.
లేదు బాబు గారు, కనకారావు గారు రాజకీయ పార్టీలో జాయిన్ అవ్వక ముందే ఆయన ప్రజా ఉద్యమాలు చేశారు, సామాజిక ఉద్యమాలు చేశారు. బట్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఏంటనేది
నేను అదే చెప్తున్నాను సార్, సార్ నేను చెప్తుంది అదే. ఆయన బయట ఆయన బయట చేసి ఉండొచ్చు సార్, YCP లో అయితే చేయడానికి అవకాశం లేదని చెప్తున్నాను నేను.
ఎందుకు ఆయనకు అవకాశం ఇవ్వబట్టే
ఎందుకంటే సార్ YCP నాకు అర్థం
YCP లో YCP లో నేను చెబుతున్నాను, చీరాల కిరణ్ చచ్చిపోతే మేము వెళ్ళి పరామర్శించి పోలీసు చర్యల మీద చర్యలు తీసుకోమని చెప్పి మాట్లాడొచ్చాము. అదే జంగారెడ్డిగూడెంలో ఒక దళిత బాలుని దళిత బాలుని చంపి ఆగస్టు పద్నాలుగో తారీఖు చంపి చేస్తే రెండు వేల ఇరవై రెండులో పోయి పరామర్శించి త్రీ not two కేసు కట్టి తెచ్చాం.
అంటే ఆ పరామర్శని మీరు చేయగలరు. సరే, మీ ఓదార్పు యాత్ర తప్పితే ఇంకేం చేయలేకపోయారు. మీరు ఓదార్పు యాత్రలు తప్పితే ఇంకేం చేయలేకపోయారు.
అదేవిధంగా అనంతపురంలో ఒక ఒక అమ్మాయిని ఆ పెట్రోల్ తగలబెట్టారు, ఒక మహిళని పోయి పరామర్శించి వచ్చి పోలీసులు సంబంధించి మాట్లాడే వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని కాంపన్సేషన్ మొత్తం చేర్చాం.
మీకు అదే చేస్తా ఉంది. నేను మీకు చెప్తుంది అదే, మీరు ఓదార్పు యాత్రలు తప్పితే ఇంకేం చేయలేకపోయారని చెప్తున్నాను కదా.
అధికారంలో ఉన్నా కూడా నేనైతే ఎక్కడ కూడా రాజీ పడలేదు.
ప్రజల వాయిస్ ఎప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా సార్.
రైట్ రైట్ బాబు గారు బాబు గారు సరే, ఆ అంశం పక్కన పెడితే వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం, మళ్ళీ వస్తాను.
సార్ ఒకసారి ఆగమనండి సార్, ఒకసారి ఆగమనండి.
ఆగండి, వన్ బై వన్ మాట్లాడ కంక్లూజన్ తీసుకుందాం.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు, చీరాల కిరణ్ చనిపోయింది ఎవరి హయాంలో? మీరేగా చంపేశారు పోలీసులు పెట్టి, మాస్క్ పెట్టుకోలేదని. మళ్ళీ మీరు పరామర్శించడం ఏంటి?
పోలీసులు చేశారంటే నిన్న మీ అమ్మ చీర అదే చీరల్లో ఎన్ని బహిర్పుడు పోయేస్తా ఉంటే రేపే చంపేశారు కదా మీ పార్టీ.
మీరే మీరేగా చంపించారు. ఒక డాక్టర్ సుధా.